గుంటూరులో నగర అభివృద్ధికి పౌర సంస్థల భాగస్వామ్యం అత్యంత కీలకమని రేట్ పేయర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఓరుగంటి నారాయణరెడ్డి చెప్పారు. నగరంలోని దాదాపు ఇరవై పౌర సంస్థలను కలుపుకొని గుంటూరు అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. జన చైతన్య వేదిక హాల్లో జరిగిన సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి, నేస్తం సహా వ్యవస్థాపకులు ధనంజయ రెడ్డి, రేట్ పేయర్స్ నేతలు కనపర్తి రాఘవరావు, వల్లూరి సదాశివరావు, రామాల అంజిరెడ్డి పాల్గొన్నారు.
ప్రథమ లోక్సభ సభ్యులు ఎస్విఎల్ నరసింహారావు గారి నేతృత్వంలో రేట్ పేయర్స్ అసోసియేషన్ ప్రారంభమైంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అన్ని నగరాల కల్లా విశిష్టమైన కృషి చేస్తుంది the Guntur City Municipal Ratepayers Association. ప్రధానంగా గత దశాబ్ద కాలంగా గుంటూరు నగరంలో నీటి సమస్య పరిష్కారం కోసం కలుషితం కాని నీరు, పరిశుభ్రమైన నీరు ప్రతి వినియోగదారుడికి చేరటం కోసం కృషి చేస్తూ ఉంది. గుంటూరు నగరంలో దాదాపు అరవై రెండు ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉంటే వాటిని నిరంతరం క్లీన్ చేయించి మంచి నీరు ఇళ్ళకి చేరటానికి కృషి చేస్తూ ఉంది. దాని ఫలితంగా దాదాపు ముప్పై ముప్పై ఐదు ఓవర్ హెడ్ ట్యాంక్స్ని నిరంతరం క్లీన్ చేస్తున్నారు. ఇంకా అక్కడక్కడ ఏడెనిమిది ఓవర్ హెడ్ ట్యాంక్స్కి పైన కప్పులు కూడా లేకుండా ఉన్న పరిస్థితి. మిగిలిన ఓవర్ హెడ్ ట్యాంక్స్ కూడా నిరంతరం క్లీన్ చేయడానికి కృషి చేస్తూ ఉన్నారు. ఈ సంస్థ రేపు పద్నాలుగవ తేదీ ఆదివారం ఉదయం పది నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఈ నగరంలో ఉన్న పౌర సంస్థలన్నింటినీ ఆహ్వానించి పౌర సంస్థల యొక్క సహకారంతో గుంటూరు నగర సమస్యల పరిష్కారం కోసం శ్రీకారం చుట్టబోతుంది. గుంటూరు నగరంలో ఉన్న ప్రముఖులు, ప్రజాస్వామ్యవాదులు, పౌర సంస్థల ప్రతినిధులు, నగర అభివృద్ధి కోసం కృషి చేస్తున్న వారు వీరందరూ కూడా the Guntur City Municipal Ratepayers Association సర్వసభ్య సమావేశానికి హాజరై వారి అభిప్రాయాన్ని, సూచనలను అందించాలని కోరుతున్నాను.
The Guntur City Municipal Ratepayers Association ఏర్పడినప్పటి నుంచి కూడా గుంటూరు నగర పౌరులకు అందుతున్న సేవలు అంటే మంచినీరు, పారిశుధ్యం, ఈ రోడ్లు, ట్యాక్సులు వీటన్నిటిని గురించి బాగా కృషి చేస్తుంది. గత నాలుగు సంవత్సరాలుగా ప్రత్యేకించి తాగునీటి మీద, పారిశుధ్యం మీద బాగా పనిచేస్తున్నాము. ఎంత పని చేసినా కూడా ఇంకా పూర్తిగా చేయవలసినవి అంటే అరవై రెండు ట్యాంకులు ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ అంటే యాభై మాత్రమే అటు ఇటుగా కడుగుతున్నారు. కొన్నిటికి పైకప్పులు ఊడిపోయిన వాటికి పూర్తిగా వేయించమని మేము గత నాలుగు సంవత్సరాలుగా కృషి చేస్తున్నా కూడా కార్పొరేషన్ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ అంత శ్రద్ధ పెట్టిన పెట్టనందువలన ఇంకా అవి అంతే ఉన్నాయి. అవి పూర్తయి పూర్తి కడగటము సెవెన్ పర్సెంట్ పూర్తయితేనే మంచినీరు అనుకున్నట్టుగా జనానికి అందుతుంది. ఆ విధంగా కృషి చేయాల్సిందిగా ఈ సంస్థ కృషి చేస్తుంది. ఒక్క రేట్ పేయర్స్ అసోసియేషనే కాకుండా మిగతా పౌర సంఘాల, పౌర సంస్థలను కలుపుకొని వాళ్ళ వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి అన్ని సమస్యల్ని మున్సిపల్ కార్పొరేషన్ అధికారుల దృష్టికి తీసుకొచ్చి ఆ పరిష్కారంలో భాగమవుతారని వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కొరకు రేపు పద్నాలుగవ తారీఖు అందరి ఈ ఈ సభ్యత్వంతో అక్కడికి తీసుకొచ్చి సమావేశం జరుపుతున్నాము. దానికి అందరూ మిగతా వాళ్ళు హాజరయ్యి దీంట్లో ఇన్వాల్వ్ అవుతారని ఆశిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రేట్ పేయర్స్ అసోసియేషన్ గత కొన్ని దశాబ్దాల కాలం నుండి కూడా గుంటూరు నగరంలో పారిశుద్ధ్యం.